మాచర్ల నియోజకవర్గంలో ఇప్పటి వరకు అనేక మంది బడుగు బలహీన వర్గాలకు వారి యొక్క పెన్షన్ కూడా డప్పు కళాకారులకు, అదేవిధంగా చర్మకారులకు ఏవైతే సీఎం గారు వాగ్దానం చేశారో జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క నవరత్నాల్లో భాగంగా బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవాన్ని కాపాడి వారి యొక్క పెన్షన్ను ఎక్కువగా పెంచి వారి యొక్క పెన్షన్ వాలంటీర్ల ద్వారా ఒకటవ తారీఖుని ఇంటికొచ్చే విధంగా ఏర్పాటు చేయనటువంటి ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వమని నేను ఘనంగా చెబుతూ ఉన్నాం. అంతేకాదు, గడిచినటువంటి ప్రభుత్వం తెలుగుదేశంలో వెయ్యి రూపాయలు మాత్రమే పెన్షన్గా ఇచ్చారు. అంతేకాకుండా ఎక్కడికో పంచాయతీ ఆఫీసుల వద్దకు వెళ్ళి క్యూలో నిలబడి ఎంతో ప్రయాసపడి ఆ యొక్క పెన్షన్ తీసుకోవాల్సి వచ్చింది. ఈ ప్రభుత్వంలో మాత్రము ఇంటికొచ్చి వాలంటీర్ల ద్వారా వృద్ధు వృద్ధులకు కానీ, అదే రీతిగా వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ ఈ యొక్క పెన్షన్ సౌకర్యం ఏర్పాటు చేసింది మన జగనన్న ప్రభుత్వమేనని సవినయంగా చెప్పుకుంటున్నాను. అంతేకాదు, ఈ ప్రభుత్వ విధానంలో కూడా సక్రమంగా నడిపించినటువంటి మన నియోజకవర్గ నాయకులు గౌరవనీయులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ద్వారా మాచర్ల పట్టణం మొత్తం కూడా పెన్షన్ సక్రమంగా నడిచినందుకు మాకు చాలా గౌరవంగా ఉంది. ఏ ప్రభుత్వంలో చేయలేనటువంటి గొప్ప గొప్ప పథకాలు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు. అంతేకాకుండా అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి హాస్పిటల్ సౌకర్యం కూడా అధునాతకరంగా నూతనకరంగాను దాన్ని డెవలప్మెంట్ చేసి అనేక రకమైనటువంటి రిక్రూట్మెంట్లు ఏర్పాటు చేశారు. మాచర్ల నియోజకవర్గంలో అన్ని విధాల అభివృద్ధి పరిచినటువంటి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు, అదే రీతిగా వెంకటరామరెడ్డి గారు తదితర నాయకులు కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగించారు. కనుకనే రాబోయే ఎలక్షన్లో కూడా మరలా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
మనందరం కూడా మన నియోజకవర్గంలో అభివృద్ధి ఫలాలు పొందినటువంటి మనము మరలా ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మంత్రి పదవి ఆయనకి వచ్చేంత వరకు కూడా మనము అభినందనలు తెలియచేయాలి. అంతేకాదు, రాబోయే కాలంలో కూడా ఎన్నో పథకాలు, కొత్త కొత్త పథకాలు ఏర్పాటు చేయుటకు సంసిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, పాస్టర్లకు ఎన్నో చర్చీలకు సహకరించి వారి చర్చీలకు వారికి కావలసినటువంటి మెటీరియల్ ఇచ్చి పాస్టర్లను కూడా అభివృద్ధి పరిచారు. ఆ రకంగా అభివృద్ధి పరిచినటువంటి ప్రభుత్వం ఏది అంటే ఈ వైసీపీ ప్రభుత్వమే నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. అలా ఎమ్మెల్యే గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మనం చేస్తూ ఉన్నాం.